Welcome to J B S Media. అందరికీ నమస్కారం. దయచేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చూసిన ప్రతి ఒక్కరు కూడా దయచేసి లైక్ చేయండి. మరి కొంతమందికి ఈ వీడియో అందాలంటే కొత్తగా పెట్టాను కూడా సపోర్ట్ చేయండి. మా తప్పులు ఏమైనా ఉంటే కామెంట్ రూపంలో సరి కామెంట్ రూపంలో తెలియజేయండి, సర్దిద్దుకుంటాం. ఇప్పుడు ఐఏఎస్ఎల్ మీటింగ్ అని నేను విన్నాను. హైదరాబాద్లో ఐఏఎస్ఎల్ మీటింగ్లో బ్యూరోక్రాట్లో ఐఏఎస్ఎల్ మీటింగ్ పెట్టుకున్నారు. అసలు ఏం జరుగుతుంది? ప్రభుత్వ విధానాల్లో ఐఏఎస్ను అరెస్ట్ చేస్తున్నారు, ఐపీఎస్ను అరెస్ట్ చేస్తున్నారు, సస్పెండ్ చేస్తున్నారు. ఈ విధానాలు కరెక్ట్ కాదు అని మొన్న ఏదో మీటింగ్ పెట్టుకున్నారు అని విన్నాను. చాలా మంచిది, చాలా మంచిది. నేను దాన్ని వ్యతిరేకిస్తలేదు. కొంతమంది ఇప్పుడు టీడీపీలో కూటమి నాయకులు దాన్ని వ్యతిరేకించవచ్చు. కానీ ఈ ఐఏఎస్లు, ఐపీఎస్లు కానీ, ఈ బ్యూరోక్రాట్స్ కానీ వీళ్ళందరూ కూడా ఎప్పుడు పెట్టుకోవాలంటే ఒక రాజకీయ నాయకుడు తన అవసరాల కోసం ఐఏఎస్, ఐపీఎస్లో ఒక ఉన్నతమైనటువంటి రాష్ట్ర దేశంలోనే సివిల్ సర్వెంట్ అంటే ఒక ఉన్నతమైనటువంటి పదవిలో ఉన్న ఐఆర్ఎస్లు కానీ ఉన్నవాళ్ళు ఒక రాజకీయ నాయకుడు తన తొత్తులుగా మనం వాడుకున్నప్పుడు, ఓరే బాబు మేము తొత్తులం కాదురా, ఒక డిగ్రీ ఫైవ్ ఉద్యోగాలు ఉన్నాం మేము, ఒక మాకు ఉద్యోగానికి ఒక స్టేటస్ ఉంది, నువ్వు చేయమన్నావు అని మేము చేయలేము ఆయన అప్పుడే ఖండించుంటే ఆ ఐఏఎస్, ఐపీఎస్, ఐఆర్ఎస్లు అందరికీ సెల్యూట్ చేసేయచ్చు. ఇప్పుడు ఎలా తయారైందంటే కొంతమంది ఏ ప్రభుత్వం అధికారంకి వచ్చినా ప్రభుత్వ నాయకులకి ఆ ప్రభుత్వానికి సపోర్ట్ చేసే ఐఏఎస్, ఐపీఎస్, ఐఆర్ఎస్ ఉంటా. అది ఎంతవరకు వాళ్ళకు మంచి పదోన్నతి కలిగించే వరకు, వాళ్ళకు అనుకూలంగా పనులు చేసుకునే వరకు. కానీ ఇప్పుడు ఏ విధంగా తయారైందంటే అది చూడండి, బయట గోండాగిరి, దాదాగిరి, మన ముంబై అటు సైడ్ మాఫియా విధానాలు జరిగేటప్పుడు ఆడు కూడా ఉన్న జనాలు కానీ సపోర్ట్ చేసిన పోలీసులకి కానీ అధికారులకి కానీ ఏదో డబ్బు ఇచ్చి తన పని చేయించుకుంటాడు. ఎందుకంటే వాళ్ళకి కొంత డబ్బు ముట్టుతుంది, ఈడు కొంత డబ్బు సంపాదిస్తాడు. అదేవిధంగా రాజకీయాల్లో తయారైపోయింది. అది ఏ విధంగా అయిందంటే గ్రీన్ కార్డులో తయారైంది అనమాట. అది ఇంతకుముందు మాఫియా వాళ్ళు, రౌడీయిజం, గూండాయిజం, ఈ సెటిల్మెంట్ బ్యాచ్లు చేసేది రాజకీయ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ ఐఏఎస్, ఐపీఎస్ను ఉపయోగించుకుని వాళ్ళకు కొంత డబ్బు ఇవ్వడం, వాళ్ళకు అనుకూలమైన పనులు చేయడం. వాళ్ళు ఏమనుకుంటారంటే రిటైర్ అయిన తర్వాత మన భవిష్యత్తు బాగుంటుంది, ఈ ఉద్యోగంలో సంపాదించి ఏం సంపాదిస్తాం, ఏదో చిన్న తప్పు చేస్తే వెళ్తే రెండు మూడు నెలలు జైల్లో ఉంటాం, బయటకు వచ్చేస్తాం, ఆస్తులు కూడగడతాం కదని వాళ్ళు అనుకుంటున్నారు. అప్పుడు మీరు మీటింగ్లు పెట్టుకుని మన ఐఏఎస్లు, ఐపీఎస్లు తప్పుదారి పడుతున్నారు, ఇది కరెక్ట్ కాదు, ఈ విధానాలకు వెళ్ళాలి వెళ్ళకూడదు అని అప్పుడు మీటింగ్ పెట్టాలి. మీకు అనుకూలంగా ఉన్నప్పుడు మీటింగ్లు పెడతాం, మీకు అనుకూలంగా లేనప్పుడు మీటింగ్లు పెడతాం. తప్పుదారి మీ ఐఏఎస్, ఐపీఎస్, ఐఆర్ఎస్ తప్పుదారి పడుతున్నప్పుడు మీరు మీటింగ్ పెట్టి వాళ్ళందరినీ హెచ్చరించాలి. మీకు సీనియర్ ఆఫీసర్లుగా, ఒక మంచి హోదాలో ఉన్న ఆఫీసర్లుగా, ఇదిగో మనం ఈ విధంగా తప్పు చేస్తున్నాం, పలానా రాజకీయుడు తన తొత్తులుగా మనల్ని వాడుకుంటున్నాడు, రేపు పొద్దుట మన కేసులు ఇరుక్కుంటే మన భవిష్యత్తు తరాలకు కానీ, ఈ ఉద్యోగాలు భవిష్యత్తులో వచ్చే ఉద్యోగాలకు కానీ, ప్రజల్లో కానీ, ఈ ప్రజాస్వామ్య వ్యవస్థలో కానీ ఒక చీప్గా చూస్తారు మనల్ని. ఈ విధానాలు కరెక్ట్ కాదు. మన బయటకు వెళ్తే మన హోందాతనం దెబ్బతింటుంది, మన ఉద్యోగుల యొక్క క్రెడిబిలిటీ దెబ్బతింటుంది. ఇలా చేయడం కరెక్ట్ కాదని అప్పుడు ఏం ఏం మాట అప్పుడు మాట్లాడితే మీరు పెట్టిన మీటింగ్కి ఒక అర్థం ఉంటుంది.
ఓకే, ఇప్పుడు అరెస్ట్ అవుతున్నారు, అవి జైల్లో పెడుతున్నారు, కొంతమందిని మంచి హోదాలో కూర్చోబెడుతున్నారు, కొంతమందిని అనుకూలంగా ఉన్న వాళ్ళు హోదాలో కూర్చోబెట్టడం కూడా తప్పే. ప్రభుత్వం సీనియర్టీ ప్రకారం చేయాలి, ప్రభుత్వం చేసే కూడా తప్పులే. అప్పుడు మీరు మీటింగ్లు పెట్టి మోకుమ్మడిగా ప్రభుత్వాన్ని తెలియజేయాలి. ఏ రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగులో ఎవరు ఎందుకు అడగలేదు? అనేక మంది ఐపీఎస్ఎల్ని, ఐ ఐఏఎస్ఎల్ని, డిఎస్పీ స్థాయి వ్యక్తుల్ని, సిఐల్ని, కానిస్టేబుల్ని కూడా ఉద్యోగాలు లేకుండా పక్కన కూర్చోబెట్టినప్పుడు మీరు అందరూ మీటింగ్లు పెట్టి ఎందుకు మాట్లాడలేదు? అంటే భయపెట్టే నాయకుడు వస్తే ఒకలాగా, భ భయపెట్టకుండా అందరినీ ఒకలా చూసే నాయకుడు వస్తే ఒకలాగా చూస్తారా? ఒకసారి తెలుసుకోండి, వ్యవస్థను ఏ విధంగా తీసుకెళ్తున్నారు మీరు. ముందు మీరు కరెక్ట్గా ఉంటే ప్రజాస్వామ్యం కరెక్ట్గా ఉంటుంది. రాజకీయ నాయకులు ఈ రోజు వస్తాడు, రేపు పోతాడు. మీరు ఉద్యోగాల్లో ఉంటారు, మీరు రిటైర్ అయ్యే వరకు కొన్ని సంవత్సరాల వరకు ఉద్యోగాల్లో ఉంటారు. మీరు వ్యవస్థను కరెక్ట్గా నడిపితే, నేను ఈ పని చేయనని మీరంటే మిమ్మల్ని తీసి వేరే పోస్టులో, ఆ పోస్టులో వచ్చినప్పుడు కూడా నేనే చేయను అన్నాడంటే, ఆ పోస్టులోకి ఎవడొచ్చినా నేను ఈ పని చేయని తప్పు అన్నాడంటే ఆటోమేటిక్గా ఏ రాజకీయ నాయకుడైనా భయపడతాడు. ఓహో, ఏ ఐపీఎస్ వచ్చినా, ఏ ఐఏఎస్ వచ్చినా, ఏ ఐఆర్ఎస్ వచ్చినా, ఏ సివిల్ సర్వెంట్ వచ్చినా చేయను అంటున్నాడు, వీళ్ళు చాలా కరెక్ట్గా ఉన్నారు, మనం ఇది చేయడం కరెక్ట్ కాదని అతను తగ్గుతాడు. కానీ మీరు తొత్తులుగా మీ స్వార్థం కోసం కొంతమంది తొత్తులుగా లొంగిపోతే సిన్సియర్గా నిజాయితీగా ఉన్నవాడు కూడా ఎదగవలసి వస్తుంది ఈ రోజుని. అప్పుడు మీటింగ్ పెట్టండి. ఆ తొత్తులుగా ఉన్న ఐఏఎస్, ఐపీఎస్, ఐఆర్ఎస్ని, ఆ సివిల్ సర్వెంట్లని ఇలా చేసే వాళ్ళందరినీ బుద్ధి చెప్పండి, గద్ది గడ్డి పెట్టండి. వారు ఎదవలారు ఎలా తయారవుతున్నారు రా, ఇది కరెక్ట్ కాదు, ఈ విధానాలు కరెక్ట్ కాదు, మన ఉద్యోగస్తుల వాల్యూ పోతుంది, రాజ్యాంగ విధి విధానాలు దెబ్బతింటున్నాయి, ఈ రాజకీయ నాయకులు తమ స్వార్థాల కోసం వాడుతున్నారు, ఈ ఫ్యాక్షనిజాన్ని, ఈ గూండాయిజాన్ని, ఈ దౌర్జన్యాన్ని, ఈ దోపిడీదారులను మనం సపోర్ట్ చేయకూడదురా ఏ రాజకీయ నాయకుడైనా సరే అని మీరు అనుకున్నప్పుడు ఈ వ్యవస్థ ఎప్పుడూ బాగుపడతారు. ఏ రాజకీయ నాయకుడైనా సరే తప్పు చేయడానికి భయపడతారు. మీరు తొత్తులుగా తయారయ్యి ఇప్పుడు ఏదో మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు, మనం జైలుకి వెళ్ళిపోతున్నాం అనుకుంటే ఏ విధంగా ప్రజాస్వామ్యం నిలబడుతుందయ్యా? ఒకసారి మీ మీకు కూడా ఒకసారి ఉండాలి కదా, కొద్ది అంటే పచ్చిగా చెప్పాలంటే సిగ్గు అనిపించాలి కదా. మనం చేసే ఉద్యోగానికి మీరు మీ వల్ల సామాన్య ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. మీరు కోట్లు సంపాదించేసి రెండు మూడు నెలలు జైలు నుండి బాగానే పోతున్నారు. కానీ సామాన్య ప్రజలు మీరు చేసిన అక్రమాలు, రాజకీయ నాయకులుగా దోపిడీదారులకి, ఆ గూండా యజమాని యాదవులకే సపోర్ట్ చేయడం వల్ల సామాన్య ప్రజలు దెబ్బతింటున్నారు. మీరు బాగానే ఉన్నారు, కోట్లు సంపాదించి మీ బిడ్డలకు వస్తాయి, మీ బిడ్డలకు ఆ కోట్లు సంపాదించి అవన్నీ బాగుంటాయి అనుకుంటున్నారేమో. ఏయో జబ్బులు వచ్చో అక్రంగానో ఏదో విధంగా పోతాయి ఉండో. అక్రంగా సంపాదించిన డబ్బు అనుభవించేవాడు ప్రతి ఒక్కడు కూడా అక్రంగానే దెబ్బతింటాడు. ఇది మాత్రం వాస్తవం. ఆడు ప్రభుత్వ ఉద్యోగి అయినా, ప్రభుత్వ నాయకుడైనా, రాజకీయ నాయకుడైనా, ఒక గోండా అయినా, ఒక ఫ్యాక్షనిస్ట్ అయినా, ఎవడైనా సరే అక్రంగా సంపాదించిన సొమ్ముతో అక్రంగా పేద ప్రజల్ని, ప్రజాస్వామ్య వ్యవస్థని కూని చేసి సంపాదించిన ఎవడైనా సరే అక్రంగా దెబ్బతింటాడు. అనేక రోగాలు వస్తాయి, అనేక యాక్సిడెంట్లు అయినా చాలా మూర్ఖత్వం కూడా దాని పరిస్థితి గతంలో మనం చూసాం, రాబోయే తరంలో కూడా జరుగుతుంది. ఇది గమనించుకుని మీరు మీటింగ్లు పెట్టుకుని తప్ప, ప్రజాస్వామ్యం నిలబెట్టే విధంగా మీటింగ్లు పెట్టండి తప్ప మిమ్మల్ని మిమ్మల్ని అక్రమాలు చేసాం కాపాడుకుందామని మీటింగ్ ఉండదు. ఓకే, జై భీమ్ అందరికీ.